Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్సీ, మాజీ ముఖ్యమంత్రి సోదరుడు వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో చాలా కీలకంగా పోలీసు విధులు నిర్వర్తించాల్సినటువంటి సిఐ శంకరయ్య ఆ విధులు నిర్వర్తించకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆదేశాలు మాత్రమే పరిగణలోకి తీసుకుని పనిచేశారు అనేది గతంలో చేసినటువంటి కీలక ఆరోపణలు. సో ఇలాంటి ఆరోపణలు చేశారు, నా మీదే నెపమంతా కూడా నెట్టారు, సిఐ శంకరయ్య ఇదంతా దగ్గరుండి వాళ్ళకి అడుగులకి మడుగులొత్తాడు అంటూ ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు అంటూ ఏకంగా సీఎంకే లీగల్ నోటీసులు పంపించి దాదాపు 1,20,00,000 1,50,00,000 నాకు చెల్లించాల్సిందే పరువు నష్టం దావా అంటూ వేసినటువంటి సిఐ శంకరయ్యని ఆదేశానుసారం డిస్మిస్ చేశారు, సర్వీస్ నుంచి పూర్తిగా తొలగించారు. ఇదే వార్త. ఇది గతంలో అనుకున్నదే. ఏకంగా సీఎంకే లీగల్ నోటీసులు పంపిస్తాడా, ఎంత ధైర్యం ఉండాలి అసలు? తప్పులేదు, ఒకవేళ సీఎందే తప్పు ఉంది అంటే పంపించవచ్చు, కానీ మన తప్పులన్నీ పక్కన పెట్టేసి ఆయనదే తప్పు, ఆయన మాట్లాడడమే తప్పు అన్నట్టుగా ఇప్పుడు వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆయనకు వచ్చినటువంటి పదోన్నతులు, తర్వాత వీఆర్ నుంచి తీసుకెళ్ళి లోపల పెట్టడాలు, ఇవన్నీ కూడా చూసాం. చూసిన తర్వాత మరి ఎందుకు మాట్లాడలేదు? అలాగే సీన్ ఆఫ్ అఫెన్స్, అక్కడ సాక్ష్యాధారాలన్నీ చెరిపేస్తూ ఉంటే నిమ్మక నీరెత్తినట్టుగా పోలీస్ డ్యూటీ చేయకుండా ఏం చేశారు అనేటువంటి ప్రశ్న అక్కడ ఉత్పన్నమైంది. సో ఈ నేపథ్యం అంతా తీసుకున్న తర్వాత సీఎంకి లీగల్ నోటీస్ పంపించడం అనేది చాలా పెద్ద చర్యగా భావించి ఆయన్ని డిస్మిస్ చేశారు సర్వీస్ నుంచి. ఇప్పుడు వివేకా హత్య కేసులో సిఐ శంకరయ్యను కూడా ఇంప్లీడ్ చేసి ఆయన్ని ప్రాసిక్యూట్ చేసేటువంటి అవకాశం కూడా చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చి నా చేత ఎవరు చేయించారో అక్కడ రక్తం మరకలు తుడిచేయడం, అలాగే లెటర్ దాచిపెట్టడం, ఫోన్ కాల్స్, వీటన్నిటికి సంబంధించి ఒక స్టేట్మెంట్, తర్వాత వచ్చి మళ్ళీ లేదు లేదు ఇదంతా ఇదేం జరగలేదు అనేటువంటి ఇంకో స్టేట్మెంట్, ఇలా కాంట్రాడిక్టింగ్గా ఇచ్చినటువంటి దాంట్లో ఈ అధికారికి సంబంధించినటువంటి అంశం చాలా సంచలనమైంది. మరి ఆయన చేయాల్సినటువంటి పనులు ఇవన్నీ కూడా చెయ్యకుండా, పోలీస్ డ్యూటీ చేయకుండా, ఆయనకి ఇచ్చినటువంటి విద్యుక్త ధర్మాన్ని నెరవేర్చకుండా పక్కన పెట్టేసి నిర్లక్ష్యంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయులు ఎవరైతే ఉన్నారో, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎవరైతే అవినాష్ రెడ్డి అనుచరులు ఉన్నారో వీళ్ళందరికీ వత్తాసు పలుకుతూ బాడీని బాత్రూమ్ నుంచి తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టించడాలు, లేదంటే కుట్లు వేయించడాలు, తర్వాత రక్తపు మరకలు తుడి చేయించడాలు, ఇవన్నీ చేయించి ఇంకా పోస్ట్ మార్టం కూడా ఏం అవసరం లేదు, డైరెక్ట్గా క్రిమేషన్ తీసుకెళ్ళిపోవచ్చు అంటే వాళ్ళు ఆర్డర్లు ఇవ్వగానే దానికి తగ్గట్టుగా మొత్తం అంతా సన్నద్ధం చేయడాలు, ఇవన్నీ సిఐ శంకరయ్య దగ్గరుండి మరీ అక్కడే చూసుకున్నారు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇవన్నీ బయటికి తెలిసినటువంటి నిజాలే, కానీ వాటికి సాక్ష్యాలు అంటారా, అబ్బే మేమేం చేయలేదు, నేను నా డ్యూటీ చేశాను ఒక మాట అంటారు. సో ఎటువంటి కామెంట్ చేయడానికి కూడా ఉండదు, అలా అయిపోయింది. సో పోలీస్ వ్యవస్థలో ఇలాంటి వాళ్ళ వల్లే భ్రష్టు పట్టిపోతున్నాయి. నిన్న మొన్న కూడా ఏదో పెద్ద ప్రాపగండా జరుగుతోంది, ఏంటంటే పోలీస్ వ్యవస్థ ఏకంగా అట్టడుక్కు పడిపోయింది, నెంబర్ 1లో ఉండేవాళ్ళు 4వ స్థానంలో ఉండేవాళ్ళని. ఎస్, 2014లో దేశంలోనే నెంబర్ 1లో ఉండేవాళ్ళు, 2019 నుంచి 2024 వరకు ర్యాంకింగ్లు ఇవన్నీ తీసుకుంటే నిజంగానే అధపాతాళానికి పడిపోయింది ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ.
ఇప్పుడిప్పుడే గాడిన పడుతోంది. ఇంకా ప్రక్షాళన అనేది అవసరమే. 18 నెలలు అవుతున్నప్పటికీ కూడా ఇంకా ప్రక్షాళన అనేది పెండింగ్లోనే ఉండిపోయింది చాలా వరకు కూడా. అది కూడా జరిగితే మళ్ళీ మళ్ళీ ఫస్ట్ ప్లేస్కి వెళ్ళిపోతాం ఎలాగో. సో ఇలాంటి వాళ్ళందరినీ కూడా పక్కకు పెట్టేసి సర్వీస్ నుంచి పక్కకు తప్పిస్తే బెటర్గా ఉంటుంది. అప్పుడే నిజమైనటువంటి పోలీస్కి అర్థం ఉంటుంది అనేది చాలామంది వీక్షకుల అభిప్రాయం కూడా. సో మొత్తానికి సిఐ శంకరయ్యని డిస్మిస్ అయితే చేశారు. ఇప్పటికీ మరి ఆయన్ని విచారించేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా? తీసుకెళ్ళి అసలు నీకు చెప్పింది ఎవరు, నీకు రక్తం మరకలు తుడిచేలాగా చేస్తే నువ్వు ఎందుకని అడ్డుకోలేకపోయావు, ఎవరు నీతోటి చేయించారు, ఇవన్నీ ఎవరు మాట్లాడిస్తున్నారు, ఇవన్నీ కూడా ఆయన ప్రాసిక్యూట్ చేస్తే ఇంకా వాస్తవాలు అనేవి సాలిడ్గా బయటకు వచ్చే అవకాశం ఉంది అనేది చాలామంది అభిప్రాయం. ఏమంటారు? ఇలాంటి అధికారుల్ని నిజంగా అసలు ఏం చేయాలంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.